రాబోయే ఎన్నికల సమరంలో అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా ఇన్ఛార్జీలుగా పనిచేసిన వ్యక్తులకు ఇస్తారని ఆశించారు. నేను కూడా అదే ఆశించాను. కానీ కొన్ని కారణాల వల్ల మరి అధినేత ఇవ్వలేకపోయిన సందర్భంగా కార్యకర్తల ఆగ్రహావేశాలతో ఆందోళన దిగడం, పలు రకాలుగా నిరసన తెలియజేయడం ఇవన్నీ కూడా జరిగాయి. ఈ సందర్భంలో రాష్ట్ర పార్టీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా గమనించి కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చారనేటువంటి భావనతో ఉన్నటువంటి అసంతృప్తిని గ్రహించి చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధినేత పిలిపించడం, అందులో ఆ రోజు మన రాంగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా బీద రవిచంద్ర గారు ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళ సమక్షంలో సుదీర్ఘంగా ఈ విషయాల మీద చర్చించడం జరిగింది. ఆయన భరోసా ఇచ్చాడు. విధిలేని పరిస్థితుల్లో కొన్ని కారణాల వల్ల ఇవ్వడం జరిగింది. కాకపోతే మీ సేవలు వృధాగా పోనివ్వం, పార్టీ భవిష్యత్తులో సముచిత గౌరవం మీకు ఇస్తామని చెప్పి చెప్పాడు. దానికంటే ముఖ్యంగా కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినుకోకుండా కార్యకర్తలు 5 ఏళ్ళు కష్టపడ్డారని చెప్పి విషయాలను కూడా వివరిస్తే ఆయన తప్పకుండా కార్యకర్తల యొక్క రక్షణ, కార్యకర్తల యొక్క అవసరాలని తీర్చడానికి పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా రేపు తప్పకుండా సిద్ధంగా ఉన్నాము. ఆ యొక్క విషయాన్ని కూడా తెలియజేయమన్నారు. అందులో భాగంగానే రాంగోపాల్ రెడ్డి గారిని ఇక్కడ పంపడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా 5 ఏళ్ళు శ్రమించారు. యూనిట్లు, బూతులు, క్లస్టర్ల మార్గాల్లో ప్రభుత్వం పార్టీ నియమించినటువంటి కమిటీలు ఏవైతే ఉన్నాయో అవి 5 ఏళ్ళు ఒక ప్రణాళికబద్ధంగా కష్టపడి ప్రతిపక్షం పాత్ర నిర్వహించి అధికార పార్టీ పైన, అధికార ప్రభుత్వం మీద పోరాటం చేసి కేసులు బనాయించుకోవడం, రకరకాలుగా మానసిక వేధింపులకు కూడా గురైనటువంటి సందర్భాలు కూడా తెలిసినటువంటి విషయమే. ఇవన్నిటికీ నేను ఒకటే చెప్పాను, అధికారం ఉన్నా లేకపోయినా మేము వెంటుంటా, మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య కోసం పోరాడతామని చెప్పాం. అధికారం ముఖ్యం కాదు, అండగా ఉండడానికి ఆత్మస్థైర్యం ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ రేపు తెలుగుదేశం పార్టీ కోసం మీరందరూ కూడా పనిచేయండి. అభ్యర్థి ఎవరనేది కాదు, పార్టీ ఇచ్చినటువంటి అభ్యర్థిని అభ్యర్థిత్వాన్ని మనం బలపరచండి అని చెప్పి చెప్పాను. అదేవిధంగా లోక్సభ కూడా అంబికా లక్ష్మణ్ గారిని కూడా బలపరచమని చెప్పి అప్పీల్ చేయడానికి సమావేశం నిర్వహించాం. అందులో భాగంగానే ఈ సిస్టమ్ ప్రకారమే నడిస్తే పార్టీకి ఉపయోగపడడం, అభ్యర్థికి ఉపయోగపడడం, ఆ విధంగా కూడా మరో కోణంలో పోతామంటే పార్టీకి నష్టం. ఆ విషయాన్ని కూడా తెలియజేశాం. Thank you.